అనారోగ్యం, ఆరోగ్యం దేనితో సంబంధం లేకుండా మనిషి టక్కున కుప్పకూలిపోతున్నాడు. గుండె ఆగి చనిపోతున్నాడు. ఒక సుప్రసిద్ధ Ayurveda వైద్యులు మీరు. దీనికి వెనుక, ఈ సంక్షోభం వెనుకున్న కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
గుండె ఆగిపోవడం అనేది Heart attack వచ్చిందని చెప్పి అందరికీ తెలుస్తుంది.
అవును.
కానీ దానికి ముందు ఏం జరిగింది, ఎలా అది కారణమైంది నీకు ఎవరికి దాన్ని గ్రహించట్లేదు.
ఎస్. అవును.
దానికి ఏంటంటే ఒక కారణం కాదు, ఆహారం, విహారం, నిద్ర, ఈ శరీరంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో బీపీ, cholesterol, షుగర్ లెవెల్స్ ఎక్కువ కావడం, రక్తం చిక్కపడిపోవడం, ఇన్ని కారణాలు ఉన్నాయి.
ఓకే.
ఈ కారణాలన్నింటిలో ఏదో కారణం కావచ్చు, దానికి ఒక కారణం అని చెప్పలేము.
ఓకే. రైట్.
అయితే మీకు మామూలుగా కూడా నడుస్తుంటే ఆయాస పడుతుంటే అప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి గుండెకు సంబంధించిన విషయాలలో.
ఓకే. మరి చాలామంది నాలాంటి కొంచెం ఊబకాయలు ఉంటారు.
ఎస్.
వాళ్ళకు నడుస్తుంటే ఆయాసం వస్తుంటుంది.
వస్తుంది.
రైట్.
ఎస్.
అట్లాగే గుండె నొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఆయాసం వస్తుంది అంటున్నారు మీరు.
వస్తుంది.
ఈ రెండింటికి మాకు తేడా తెలియట్లేదు. ప్రతిదానికి భయపడాలా మేము?
ఇప్పుడొచ్చే పరిస్థితులను బట్టి ఆయాసం వస్తుంటే ఆయాసం ఖచ్చితంగా తగ్గించుకోవాలి.
ఓకే.
ఈ ఆయాసం ఎక్కువ రోజులు దాంతో మనం కలిసి ఉంటే ప్రమాదము, ఎక్కువ శాతం Heart attack వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓ.
ఆయాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు, ఆహ్వానించేది కానే కాదు.
రాకూడదు, ఓకే.
ఇది ప్రమాదకరం.
ఓకే.
కొంతమందికి 4 మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది, కొంతమందికి అర కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది, కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది.
అవును.
అంటే 3-4 స్టేజెస్ ఉన్నాయి. దీన్ని బట్టి మనం ప్రమాదం నిర్ణయించాలి.
అచ్చా.
ఎక్కువ వెంటనే ఆయాసం వస్తే జాగ్రత్త పడాలి.
అవునా?
ఎస్. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు అన్నట్టుగా ఇది గుండెకు సంబంధించిన విషయమా కాదా అనే దానికి అసిడిటీ పెరిగి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ఆయాసం వస్తుంది.
అవును.
కాబట్టి దీన్ని పోల్చుకోవాలి. కాబట్టి గ్యాస్ట్రిక్ లేకుండా చూసుకోవాలి.
రైట్. ఓకే.
మనం తీసుకున్న ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండే ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోకుండా ఉండాలి. ఇక్కడ కొవ్వు పదార్థాలు తీసుకోవద్దని చెప్పట్లేదు. మీ శరీరం ఎంత వినియోగించుకుంటుందో, ఎంత పని చేస్తుందో దాన్ని బట్టి తీసుకోండి.
ఓకే.
శరీరంలో కొవ్వు పదార్థాలు పెరిగిపోయి కొవ్వు శాతం పెరిగినప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ తినొద్దు.
రైట్. రైట్.
ఖచ్చితంగా దీన్ని తగ్గించుకున్న తర్వాతనే తినాలి.
రైట్. ఈ మధ్య సైలెంట్ హార్ట్ అటాక్స్, నిద్రలోనే పోయాడురా అని చెప్పుకుంటున్నారు.
ఎస్. అవును. అవును.
దీనికి Ayurveda వైద్యం ఏం చెప్తుంది కారణం?
అయితే ఇప్పుడు మనకు ఆయుర్వేదంలో గుండె గురించి మన పూర్వీకుల నుంచి ఒకే ఒక మూలిక చెప్తారు. ఆ మూలిక వాడుకుంటూ ఉంటే మీకు పక్షవాతం రాదు, Heart attack రాదు. ఎస్. అయితే మీరు అంటారు, ఒకవేళ వస్తే వచ్చిన హాస్పిటల్కి పోయి వైద్యం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, చనిపోరు, ఎట్టి పరిస్థితులు చనిపోరు.
అచ్చచ్చా. ఓకే.
అయితే ఈ గుండెకు సంబంధించినటువంటి విషయాలలో ఔషధముతో పాటు ఆహారం చాలా ముఖ్యం.
ఆహారం తీసుకుండే సమయం చాలా ముఖ్యము. రాత్రి 7 గంటల తర్వాత 7, 7:30 మధ్య జనరల్గా తీసుకుంటే సరిపోతుంది.
అవును.
మరి 5, 5:30 అంటే కుదరదు ఎవరికి కూడా.
అవును. అంతే కదా!
7, 7:30 వరకు తీసుకోగలిగితే ఇవి నివారించవచ్చు. 12 గంటలకు ఏదో తినేసి ఫుల్గా నాన్ వెజిటేరియన్ ఏదో తినేసేసి పండుకున్నప్పుడు ఆటోమేటిక్ కొట్టేసేస్తుంది.
అవును. అవును.
ఈ గ్యాస్ కొట్టేస్తే కూడా ఆటోమేటిక్గా హార్ట్లో ప్రాబ్లం ఉంటే ఆగిపోతుంది హార్ట్.
ఆ!
ఎప్పుడు కూడా నైట్ ఎక్కువ జరుగుతుంటాయి ఇవి.
ఓకే.
ఈ ఉదయం పూట పగులు జరిగేది తక్కువ.
ఓకే.
దాంతోపాటు మీరు ఇంకొక క్వశ్చన్ అన్నారు, జిమ్లో ఎవరైతే exercise చేస్తుంటారు కదా, చేస్తూ వెంటనే ఇదైపోతారు.
అవును. అవును. ఎందుకలా?
దీనికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వ్యాయామం చేయకూడదు.
అచ్చచ్చచ్చ!
రాత్రులు నిద్రంతా మేలుకొని పగులు వ్యాయామం చేయకూడదు. చేస్తే ప్రమాదమే ఖచ్చితంగా.
ఓకే.
స్ట్రెస్ లెవెల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మీ శరీరము పూర్తిగా విశ్రామం అయిన తర్వాతనే మీరు చేయాలి.
అచ్చచ్చచ్చ!
మీరు ప్రయాణం చేసి వచ్చారు, ఒక 2-3 రోజులు నిద్ర లేదు, ఆహారం సరిగా తీసుకోలేదు, మీ మోషన్ సరిగా క్లియర్ లేదు, ఇలాంటప్పుడు మీరు బలమైనటువంటి exercise చేస్తే అప్పుడు Heart attack వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది.
ఆ! ఆ! అవును. ఓకే.
అయితే ఇంతకుముందు లేదు కదా, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అనేది మీకు వచ్చిన.
అవును.
ఈ 3-4 సంవత్సరాలలో జరిగినటువంటి చాలా చాలా మార్పులు ఇవన్నీ జరిగాయి కదా.
అవును. అవును.
తీసుకున్న మెడికేషన్ కానీ తీసుకున్న అవి ఇవి అన్నీ కూడా దీనికి కారణమవుతున్నాయి.
ఆ!
అది అందరికి పబ్లిక్ తెలుసు.
ఓకే. అదే అంటున్నారు పబ్లిక్‌లో.
నేను ఒకటి వేసుకున్నాను, ఇంకొకటి రెండు వేసుకున్నాడు అని అంటాడు.
ఆ! అవును. అవును. అవును.
ఒకటి కూడా వేసుకున్న కూడా ఉన్నాము.
అవును.
నేను ఒకటి కూడా వేసుకోలేదు, రాధామోహన స్వామికి వేయించలేదు, నథింగ్.
అవునా? <laughs> ఆ!
అయితే ఎవరినో మనము చెప్పేది కాదు.
ఆ!
ఈ విషయంలో శరీరంలో రక్తం చిక్కబడిపోతూ ఈ మధ్యకాలంలో ఈ 3 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాలు, ఈ సంఘటనల వల్ల శరీరంలో మార్పులు వచ్చేసి రక్తం చిక్కగా అయిపోతుంది.
ఓకే.
ప్రతి కారణానికి రక్తం చిక్కగానే. పక్షవాతం వచ్చినా, Heart attack వచ్చినా, కిడ్నీలు ఫెయిల్ అయిపోయినా, ఏ జరిగినా రక్తం చిక్కగా అయితేనే కారణం.
అచ్చా!
కాబట్టి రక్తం చిక్కగా ఎందుకు అవుతుంది? మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకోవడము, ఫైబర్ లేకుండా పోవడము, నీరు తక్కువగా తీసుకోవడము, నిద్ర లేకుండా ఉండడము,
ఓకే. ఓహ్!
ఒత్తిడికి గురి కావడము,
సో, ఆధునిక జీవనశైలే అన్నిటికి కారణం.
అన్నిటి కారణం అదే.
బా!
నేనేమంటానంటే ఇప్పుడు నేను డైలీ ఒక 30 నిమిషాలు వర్కౌట్ చేస్తాను ఖచ్చితంగా.
అవును.
ఎవరైనా చేయాల్సిందే, మీరైనా చేయాలి, ఆయనైనా చేయాలి, డాక్టర్ అయినా చేయాలి.
ఆ! ఆ!
అయితే ఇక్కడ ఒకటి మనం చెప్పాం చూడండి, మనం వ్యాయామం చేసేటప్పుడు మనం ఎలా ఉన్నాము, ఒత్తిడికి గురై ఉన్నామా,
హ్మ్. అచ్చా!
నిద్ర లేని రోజులు ఉన్నాయా మనకు, అది ప్రమాదం అవుతుంది.
ఓకే. రైట్. ఇప్పుడు ఆధునిక వైద్యం ఏమంటదంటే Heart attack అంటే cholesterol అని, గుండె నాళాల్లో అది బ్లాక్స్ వచ్చాయని పేరుకుపోయినాయి అంటుంది.
పేరుకుపోవడం. అవును అవును అవును,
మరి ఆయుర్వేదం ఎలా చూస్తది ఈ ఈ గుండె నొప్పిని?
ఎస్. అయితే మీకు గుండెలో పేరుకుపోయేదే కాదు, శరీరం మొత్తం క్లాట్స్ వచ్చి వచ్చి అక్కడ కూడా వస్తాయి. రక్తం మొత్తం శరీరంలో రక్తం మొత్తం చిక్కగా అయిపోయి వస్తుంది.
ఓహ్!
శరీరంలో లేకుండా అక్కడ ఒకటే రాదు.
కాబట్టి దీంట్లో మన ఆయుర్వేదంలో చాలా ఔషధాలు ఉన్నాయి. మొత్తం డీటాక్సిఫై చేసుకోవడం, రక్తం పలచగా అయ్యేదానికి అమృత రసాయనాన్ని ఒక మెడిసిన్ ఇస్తాము. మీకు 2 బాటిల్ వాడేసేస్తే మొత్తం పలచగా అయిపోతుంది. తర్వాత Heart attack ఎందుకు వస్తుంది? ప్రివెంటివ్గా ఇస్తాము, సమస్య వచ్చినప్పుడు ఇస్తాము. మీరు ఈసీజీ రిపోర్ట్ అబ్నార్మల్ వచ్చినా, కుడి చేయి పెయిన్ వచ్చినా, ఆయాసం తీవ్రంగా ఉన్నా, ఊపిరి సరిగా తీసుకోలేకపోయినా, cholesterol హై లెవెల్ ఉన్నా, ఇంతకుముందు చెప్పినట్టు insulin ఎక్కువ తీసుకున్న కేసులలో,
ఆ! ఆ! ఓకే. అచ్చచ్చా!
బీపీ హై ఉండి 2 పూట్ల 40 mg వేసుకుంటున్నా వీళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలి.
అచ్చా! ఓకే. ఓహ్!
వీళ్ళందరికీ రక్తం చిక్కగా అయిపోతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి రక్తం పలసగా చేసుకుంటే ఈ ప్రమాదానికి ఫస్ట్ శుభం కార్డు.
రైట్. మామూలుగా ఆయుర్వేదంలో వాత, పిత్త, కఫ దోషాలు అని చెప్తుంటారు.
ఎస్ ఎస్ ఎస్
సో, ఈ వాత, పిత్త, కఫాల్లో ఏది గుండె నొప్పికి గాని, Heart attack గాని కారణం అవుతది?
ఎస్.
ఏది ఎక్కువుంటే?
అయితే మీరు అన్నారు పిత్త సమస్య, రక్తపిత్తం అంటే రక్తంలో వేడి పెరిగిది వచ్చేది.
ఆ!
దీనికి సపోర్ట్ ఎవరు? వాతం.
ఓకే.
వాతం లేకుండా పిత్తం ఉండదు.
అచ్చా!
వేడి శరీరం అంటారు చూడండి, వేడి శరీరం అనేది అన్ని రోగాలకు మూలము.
అవునవును. ఓకే.
దానికి తోడు వాతం వస్తుంది.
ఆ!
పక్షవాతం విన్నారా?
ఆ!
అది కూడా వాతమే కదా.
అచ్చా! అవును గదా! వాతం. <chuckles> అవును.
కంపవాతం, పార్కిన్సన్, అది వాతమే కదా.
ఆ!
ఇవన్నీ కూడా వాత శరీరగ్రస్తులకి వస్తాయి.
ఆ!
మీరు ఎప్పుడైనా గమనించండి, పక్షవాతం వచ్చిన కేసులలో 80% మందికి జుట్టు ఊడి ఉంటుంది, బట్టతల ఉంటుంది.
అచ్చా!
80% మంది బట్టతల వాళ్ళే.
ఆ!
అంటే హీట్ ఎక్కువైపోయి పిత్తం ఎక్కువైపోయి వాతం పెరుగుతుంది, ఆ వాతం కొట్టేస్తుంది.
అచ్చా!
ఇంతకుముందు చెప్పినట్టుగా శరీరంలో రక్తం ఎక్కడైతే బూడు కట్టిపోతుందో, క్లాట్లు ఏర్పడతాయో, అది బ్రెయిన్లో ఏర్పడినప్పుడు పక్షవాతం అవుతుంది.
ఆ!
బ్రెయిన్లో ఏర్పడినప్పుడు అయితే ఈజీగా ఎక్కువగా అయ్యే అవకాశం ఎవరికి ఉంటుంది?
అబ్బా! ఆ!
insulin తీసుకుంటే కేసులలో తొందరగా గడ్డగడుతుంది రక్తం.
అచ్చచ్చచ్చ!
ఈ కేసులలో ఎవరైనా 10 సంవత్సరాల నుంచి insulin తీసుకుంటుంటే ఎక్కువ మోతాదులో ఉదయం 20 యూనిట్లు, సాయంత్రం 20 యూనిట్లు తీసుకున్నట్లయితే వాళ్ళకి స్కాన్ తీస్తే ఖచ్చితంగా క్లాట్స్ ఉంటాయి తలలో, పక్షవాతం రాకున్నా కానీ.
ఆ! అమ్మా! ఆ!
అవి ఎక్కువైనప్పుడు పక్షవాతం వస్తుంది.
ఆ!
అయితే ఈ విషయము దీనికి ఇంకొకటి చెప్తాను జోడించేసి, ఎవరైతే insulin తీసుకుంటుంటారో వీళ్ళు కొంచెము ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే మరీ ప్రమాదం.
ఆ! ఆహాహా!
ఖచ్చితంగా paralysis వచ్చిన కేసులలో మామూలు షుగర్ వాళ్ళకి రాదు, insulin తీసుకుంటే కేసులే పడిపోతారు ఎక్కువ.
అబ్బా!
వాళ్ళు మరీ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు, ఆల్కహాల్ తీసుకుంటుంటే సడన్గా paralysis వస్తుంది.
ఆ! సో,
కాబట్టి రక్తం పలసగా చేసుకోవడం అనేది చాలా ముఖ్యం, చాలా ముఖ్యము.
అత్యంత ఇంపార్టెంట్.